చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో ఎంపీ మిథున్ రెడ్డి సహకారంతో ఎంపీ నిధులు దాదాపు ఇరవై లక్షల రూపాయలతో చేపట్టిన చౌక్ మసీదు కాంప్లెక్స్ నిర్మాణ పనులకు సోమవారం Punganur municipal chairman Aleem Basha, municipal D E Mahesh, A E Rupesh కుమార్తో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ అలీం బాషా మాట్లాడుతూ రాజంపేట పార్లమెంట్ సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సహకారంతో ఎంపీ ల్యాండ్ నిధులతో చౌక మసీద్ నిర్మాణం చేపట్టడం జరిగిందని తెలిపారు. పనులలో నాణ్యత పాటిస్తూ త్వరితగతిన పూర్తి చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో Y C P zone five minority working president Fakruddin Sharif తదితరులు పాల్గొన్నారు.
స్టార్టింగ్ కాబట్టి ఎప్పటికప్పటికి ఫొటోస్ పెట్టుకొని ఫొటోస్ ఓకే హాలే మళ్ళీ మీరు ఎట్లన్నా ప్లాన్ చేసుకోవచ్చు,
ఇప్పుడు మనకి మొత్తం ఒకే హాల్ ప్రజెంట్. మళ్ళా హాల్ చేసి ఎంపీ ఇది పెట్టేసి మనం ఫోటో పెట్టేస్తాం.
ఆ రోజు తర్వాత ఓపెనింగ్
ఎంపీ ఫండ్స్తో బోర్డు పెట్టేస్తే మళ్ళీ వాళ్ళు
ఫుల్ బిల్ हो गए बाद ఆ తర్వాత
బిల్డింగ్ దళాలకు సామె ఎంపీ నిధులతో
బోర్డు పెట్టేసి ఒకటి.
ఇది స్టెప్ బై స్టెప్ బిల్డింగ్ మనకి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. గౌరవ రాజంపేట పార్లమెంట్ సభ్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ పెద్దిరెడ్డి మిథునన్న గారి సహాయ సర్కార్ సహకారాలతో ఎంపీ ల్యాండ్ ద్వారా
చాలు.
షౌక్ మజీద్కి కమ్యూనిటీ హాల్ కావాలని అడిగిన వెంటనే ఇరవై లక్షలు మంజూరు చేయడం జరిగింది.
More than more than.
ఆ వర్క్ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. అందుకు మనము ఒకసారి విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ కమిటీ పెద్దలు ముత్వల్లి, అలాగే షరీఫ్ అన్న గారు, అమ్ము గారు, నేమత్ అన్న, ఖిజర్ అన్న, అంజదు, నూరు, రాజు అందరూ ఇక్కడ వచ్చి సందర్శించి ఈ పని ఈ పనులు ప్రారంభించడం జరిగింది. అలాగే మన పుంగనూరు పట్టణ ప్రజలకి, మైనార్టీ సోదరులకి అందరికీ తెలుసు, మన ఎంపీ మిథున్ రెడ్డి అన్న గారు మైనార్టీలకి పెద్దపీట వేస్తూ పుంగనూరులోని పలు మసీదులకు కానీ దర్గాలకు కానీ ఎన్నో విధాలుగా ఆయన సహాయ సహకారాలు అందించడం జరిగింది. అందులో భాగంగా హిదాయత్ నగర్లోని అన్సారీ మసీదు, పీడీ కాలనీలో ఒక కమ్యూనిటీ హాలు, అలాగే దర్గాకు కూడా ఏడు లక్షలు ఇవ్వడం జరిగింది. అలా రామ్నగర్ ఏరియాలో హబీబియా మసీద్ కూడా ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. మార్కెట్ బ్యాక్ సైడ్ రహమియా కూడా ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది. బిలాల్ మసీద్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్నో విధాలుగా దాదాపు ఏడు లక్షలు ఇవ్వడం జరిగింది. ఏడు లక్షలు ఒక ఇది, ఇంకో కమ్యూనిటీ హాల్కి ఐదు లక్షలు, దాదాపు కుమ్మరి వీధికి పన్నెండు లక్షలు ఇవ్వడం జరిగింది. అలాగా ఎన్నో విధాలుగా ఆయన ఎంపీ ల్యాండ్స్ ద్వారా ఎన్నో విధాలుగా ఆదుకోవడం జరుగుతుంది. దయచేసి మైనార్టీ సోదరులంతా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
मुस्लिम के तमाम मुसलमानों को एमपी मिथुन रेड्डी की तरफ से शुक्र अदा करते हैं। चौक मस्जिद की कमेटी मिथुन रेड्डी के पास जाकर हमें कॉम्प्लेक्स के वास्ते, शादी महल के वास्ते पैसे फंड मांगे बीस लाख, फौरन जब का जब सैंक्शन करे। अल्हम्दुलिल्लाह काम शुरू हुआ है, काम ख़त्म तक आया है। इसी तरह शहर के तमाम मस्जिदों को भी एमपी मिथुन रेड्डी बहुत सारे खिदमत करे हैं, पैसा से डोनेट करे हैं। जैसा कुमार मोहल्ला मदीना मस्जिद को बारह लाख दिए हैं, बिलाल मस्जिद को दिए हैं, इसी तरह हमारे भगत सिंह कॉलोनी को दिए हैं, हबीबिया मस्जिद को दिए हैं। इसे इसे हम कब्रस्तान का से सीमेंट के रोड़ा में डाले हैं। और सारा हमना हमारी कम्युनिटी को और सारा मदद करना चाहते हैं और हमना को ले को जाना चाहते हैं। हमें भी इसी तरह हाँ ऐसा पेद्दिरेड्डी रामचंद्र रेड्डी की और मिथुन रेड्डी की फैमिली से मिलजुल को उनको हमें मदद करे तो उन्होंने हमारी कौम को भी मदद करने का वास्ते बिल्कुल तैयार हैं। हमारा भी उनसे ताउन हो, उनका भी ताउन हमारा साथ से होता है। इसीलिए तमाम हाँ चौक मस्जिद कमेटी के तरफ से, शहर के मुसलमानों की तरफ से मिथुन रेड्डी को हमें शुक्रिया अदा करते हैं।
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.